తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం సెల్ ఫోన్ దొంగలను పట్టుకున్న టూటౌన్ పోలీసులు. శ్రీకాళహస్తి పట్టణం ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద సెల్ ఫోన్ దొంగతనాలు చేస్తున్న ముగ్గురు నేరస్తులను శ్రీకాళహస్తి టూటౌన్ పోలీసులు పట్టుకున్నారు. శ్రీకాళహస్తి డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశము ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ కర్నూలు, అనంతపురం జిల్లాకు చెందిన వెంకట శివ, సాయి శివ, మురళి అనే ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి యాభై సెల్ ఫోన్లను, ఒక స్విఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నట్లుగా తెలియజేశారు. ఈ దొంగలు ప్రజలు, ప్రయాణికులు కలిసిపోయి రద్దీగా ఉన్న ప్రదేశాలను ఎంచుకుని సెల్ ఫోన్లు, ఇతర విలువైన వస్తువులను సులువుగా దొంగతనం చేసేవాళ్ళు. అంతేకాకుండా రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఈ దొంగలపైన అనేక రకాల కేసులు ఉన్నాయని మా విచారంలో తేలింది అని డిఎస్పి నరసింహమూర్తి అన్నారు. వీరి వద్ద నుండి స్వాధీనం చేసుకున్న ఫోన్ల విలువ సుమారుగా పదిహేను లక్షలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. నరసింహమూర్తి, డీఎస్పీ, శ్రీకాళహస్తి డివిజన్. ఈ కార్యక్రమంలో one town C I Gopi, two town C I Venkateswararao, S B I constable Chenchuramaiah తదితర సిబ్బంది పాల్గొన్నారు.
నోట్ రాశారా? ప్రెస్ నోట్ సరే, రాసుంటే ఓకే. డిఎస్పీ ప్రెస్ నోట్ రాశారు.
మీరు నాకు రెడీ చేయలేదా? వేసాను.
మంచి కాస్ట్.
వీడియోలో కూడా వస్తాయా? మాట్లాడినా మళ్ళీ వాయిస్ అయిపోయిన చూసి నేను ఎట్లా పెట్టు వాయిస్?
వస్తాయి.
వస్తాడు కదా?
తొందరగా తీసుకో. అదే రాలేదు అతను ఇంకా. సరే, అది
వస్తున్నాడా?
పెట్టేసా, అది వాట్సాప్ పెట్టేసా తొందరగా.
వస్తాడు అక్కడ. ఈరోజు ఉదయం నుంచి కూడా మాకు టూ టౌన్
సార్.
అక్కడ తరచుగా దొంగతనాలు అంటే సెల్ ఫోన్ దొంగతనాలు జరుగుతున్నాయి. దాని మీద మా టూటౌన్ ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది, మా ఎస్బి చెంచురామయ్య అండ్ కానిస్టేబుల్ అంతా బాగా నిఘా పెట్టారు. బాగా నిఘా పెట్టిన దాని ప్రకారం మాకు రాబడిన సమాచారం మేరకు సెల్ ఫోన్ దొంగల మీద నిఘా పెట్టి బాగా గట్టి నిఘా పెట్టాము. ఆ నిఘాలో మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్లో మాకు ముగ్గురు వ్యక్తులు, మాకు సాయి శివ, వెంకట శివ అండ్ మురళి అనే వాళ్ళు, వీళ్ళు పాత నేరస్తులు బాగా. వీరి మీద ఇంతకుముందు కర్నూలు జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో కానీ చాలా చోట్ల కేసులు ఉన్నాయి. ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. మురళి అనే వాడి మీద ఆల్రెడీ పీడీ యాక్ట్లో కూడా తొమ్మిది నెలలు కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. వీళ్ళను వీళ్ళని విచారిస్తే వీళ్ళ దగ్గర మాకు దాదాపు ఫిఫ్టీ సెల్ ఫోన్స్ రికవర్ అయినాయి. ఒక స్విఫ్ట్ కార్ వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనాలకు ఈ స్విఫ్ట్ కార్ని పెట్టుకునేసి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో రద్దీగా ఉన్న చోట్ల బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ప్లాన్డ్గా వీళ్ళు ముందు వెనకాల ఉంటారు. మధ్యలో ప్యాసింజర్ బాగా ఇట్లా క్లోజ్ మూమెంట్లో ఉన్నప్పుడు పైనుంచి సెల్ ఫోన్ తీసుకుంటారు. వీళ్ళు ఎంబో ఇది మోడస్ ఆపరెండి. అట్లాగా ఒక చిన్న పిల్లల్ని కూడా వీళ్ళు మామూలుగా మైనర్ పిల్లల్ని కూడా వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు అనమాట. చిన్న పిల్లల్ని కూడా పెట్టుకునేసి వీళ్ళు దొంగతనాలకి వాడుకుంటూ ఉంటారు. అందరు కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. విచారించిన తర్వాత నలభై యాభై సెల్ ఫోన్లు మాకు రికవర్ అయినాయి. ఒక కార్ కూడా రికవర్ అయింది. వీళ్ళని టూ టౌన్ సిఐ గారు పకడ్బందీగా కేసు నమోదు చేసి రికవరీ చేసి కోర్టుకు కూడా ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము మా ఉన్నతాధికారులు కూడా తెలియజేశాం. ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ ఎల్ఎండ్ఓ గారు అందరూ కూడా బాగా అప్రిషియేట్ చేశారు. మా ఎస్బీ కానిస్టేబుల్ కూడా బాగా మాకు కొంచెం సమాచారం సేకరించి ఇస్తున్నాడు. అతను కూడా ఎస్బీ డిఎస్పీ గారికి చెప్పాము, అతను కూడా అప్రిషియేట్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో.